సరిలేరు నీకెవ్వరు మా బుజ్జన్న, సాటిరారు ఇంకెవ్వరు.
కేక్ కట్ చేయడం జరుగుతుంది. అలాగే ఏలూరులో ఎవరైతే తదనంతరం మన జ్యోతిరావు పూలే గారు జ్యోతి ప్రజ్వలన చేసి అలాగే బుజ్జి గారి కాంస్య విగ్రహానికి అలాగే ఈరోజు మన అలాగే స్వయం కృషి సోదరులైనటువంటి వర్షాకాలం ఉపయోగపడుతుంది, వాళ్ళకి గొడుగులు ఇవ్వడం జరుగుతుంది.
సరిలేరు నీకెవ్వరు మా బుజ్జన్న, సాటిరారు ఇంకెవ్వరు. కదలి కలిసి వచ్చారు అభిమాన జనం, సన్నిహితుడా అందుకో సమాజ సలాం.
అలాగే మన చేపల మార్కెట్ లో పనిచేసే వాళ్ళందరూ కూడా స్టెప్ బై స్టెప్ ఒకటంలో జరిగింది కాబట్టి ఎవరు కూడా బయటకు వచ్చి ఇన్వాల్వ్ అవడం వెళ్ళొద్దని మీ అందరినీ మన్నించుకుంటూ
కదలి కలిసి వచ్చారు అభిమాన జనం, సన్నిహితుడా అందుకో సమాజ సలాం.
ఎమ్మెల్యే గౌరవ ఏలూరు శాసనసభ్యులు వారిని మన ఈ కార్యక్రమం దయచేసి ఎవరు కూడా వెళ్ళి జరుగుతుంది.
సరిలేరు నీకెవ్వరు మా బుజ్జన్న, సాటిరారు ఇంకెవ్వరు.
మీ అందరికీ మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి మరి ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ఇచ్చేసిన ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బుజ్జి గారి
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు.
వారికి ముఖ్య అతిథులుగా చేయవలసిందిగా కోరుతున్నాం.
బడేటి వంశరత్నమా శ్రీహరి జయమ్మలా అంశమా, కోట రామారావు నామధేయమా, ప్రజలకు నీవు ప్రాణమా.
మన ఈ కార్యక్రమానికి పదిహేను నిమిషాల్లో కార్యక్రమం ముగించుకుంటాం కాబట్టి ఎవరు కూడా అన్యథా భావించవద్దు. ఒక పదిహేను నిమిషాల్లోనే కార్యక్రమం ముగించుకుంటాం.
నిత్యం సూర్యుడితో పోటీ పడి లేచి జనం కొరకు జీవించావు.
మన బుజ్జి గారి కాంస్య విగ్రహానికి అలాగే స్వర్గీయ వంగవీటి మోహన్ గారి కాంస్య విగ్రహానికి పూలమాలలు జరుగుతుంది.
ఏది అడిగినా కాదనకుండా ఇచ్చి కర్ణుడవై కరుణించావు.
అలాగే బుజ్జి గారి సోదరులు బడేటి వెంకటరావు గారు కూడా బుజ్జి గారి కాంస్య విగ్రహానికి పూలమాలలు చిన్నబాబు గారు, అలాగే ఉడా చైర్మన్ చిట్టపల్లి శ్రీప్రసాద్ గారు, మన నాయకులు ముద్దాడ శ్రీనివాసరావు గారు,
ప్రజాభిమానాన్ని కుటుంబానికి ఆస్తిగా మిగిల్చి వెళ్ళావు. నీ ఆదర్శాలకి నిలువెత్తు రూపమైన చంటన్ననిచ్చావు.
జోహార్ బడేటి బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న, happy birthday Bujji sir,
సరిలేరు నీకెవ్వరు మా బుజ్జన్న, సాటిరారు ఇంకెవ్వరు.
happy birthday Bujjanna.
సరిలేరు నీకెవ్వరు మా బుజ్జన్న, సాటిరారు ఇంకెవ్వరు.
తర్వాత వారికి
కదలి కలిసి వచ్చారు అభిమాన జనం, సన్నిహితుడా అందుకో సమాజ సలాం.
కిషోర్, నిడిగట్ట క్రాంతి, శివ బాబు, కాళేశ్వరరావు.
ఇచ్చావు నీవు భరోసా, జ్ఞాపకమైన నాయక, ప్రతిమలు చూసే నిన్నిక తర్పణమందు కోరిక, అరుదైన నాయకునిగా అందరికాదర్శం జీవించిన జీవితం మరువదు ఏలూరు నిన్ను ఏనాటికి ఇది నిజం, చరిత్రలో సుస్థిర స్థానం.
కార్యక్రమాల కారణంగా వారందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరు కూడా విషప్రభావం రాకుండా హోమియో పిల్స్ చేయడం జరుగుతుంది కాబట్టి వచ్చిన వారు గమనించాలి.
నీ ప్రతిమకు పట్టాభిషేకము, ప్రతిమకు పట్టాభిషేకము, స్మరణ క్షేత్రమిస్తోంది తర్పణము.
సేవా కార్యక్రమంలో మనం భాగస్వాములు అవ్వాలనే ఆలోచనతో హోమియో పిల్స్
అమ్మ బంగారం పైకి లేపమ్మ కొద్దిగా.
Ready, smile.
బాబు నిల్చోవాలి. ఏ బాబు మందాజీ అతను చూడు, ఎదరి జగన్ ఇటు తీసుకొచ్చి, అతను జగన్ ఇటు తీసుకొచ్చి ఈ చివరి తీసుకొచ్చా, ఇటు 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 ఎదరా.
మమ్మల్ని పైకి ఎక్కమని మీరు కింద ఉంటే ఎలాగా?
మా సోదరుడు బడేటి కోటరామారావు బుజ్జి గారి అరవై ఒకటి జన్ జయంతి సందర్భంగా మరి ఫ్లాష్ వారి ఆధ్వర్యంలో చేస్తున్న ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. ఒక మనిషి చనిపోయిన తర్వాత ప్రజల గుండెల్లో ఏ విధంగా కొలువై ఉంటాడనడానికి నిదర్శనమే మా సోదరుడు బడేటి బుజ్జి గారు. నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నా, ఈ రోజు కూడా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా మిగిలిపోయే నాయకుడిగా ఏలూరు నియోజకవర్గంలో బుజ్జి గారు చేసిన సేవలు ఆ విధంగా ఉండిపోతాయనేది. మరి దాని తర్వాత ఏదైతే ఆ సేవల్ని కొనసాగిస్తాను, మరి ఏ రోజున కూడా ఆయన చనిపోయినా సరే ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ప్రజలకి ఏదైతే మనం చేద్దాం అనుకుంటామో అది చేయటానికి మరి నిరంతర కృషి చేసి ఈ రోజు మీ అందరి సహకారంతో మరి నేను ఈ స్థానంలో ఉండగలిగాను. అయినప్పటికీ ప్రతి ఒక్కరికి కూడా ఆయన స్ఫూర్తిని అందరిలో నింపుతూ మరి ఏదైతే ఫ్లాష్ వారు కూడా ఆ రోజున ఆయన అందించిన సహకారానికి ఆయన మరువులేనట్టుగా వాళ్ళు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన చనిపోయిన తర్వాత ఆయన పేరు మీద కార్యక్రమాలు చేస్తూ, మరి నేను గెలిచిన మొట్టమొదటి సంవత్సరమే మరి ఫ్లాష్ ఆధ్వర్యంలో ఇక్కడ కాంస్య విగ్రహం పెడతానన్నప్పుడు నేను కూడా వాళ్ళకి ఆ అవకాశాన్ని నేను చేస్తానన్నా కూడా మేమే చేస్తామండి బుజ్జి గారికి నిమిత్తం అన్నప్పుడు మరి అంత ఘనంగా చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, బుజ్జి గారు వాళ్ళ గుండెల్లో ఏ విధంగా అయితే ఉండిపోయారు, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా బడేటి కుటుంబం ఉండిపోవాలన్న ఉద్దేశంతో మరి ఆ సేవా కార్యక్రమాలు నిరంతరం ప్రజలకి ఏదైతే చెయ్యాలని అనుకుంటున్నామో ఆ గుర్తుగా నాకు ఏలూరు నియోజకవర్గంలో మీరందరూ కూడా మరువులేని మెజార్టీని ఇచ్చారు. అలాగే మరువులేని జ్ఞాపకాలు మీకు నివ్వాలనే ఉద్దేశంతోనే మీకు కూడా అనేక సేవా కార్యక్రమాలు సంవత్సర కాలంలోనే మీ అందరినీ కూడా మైమరిపించేటట్టుగా మేమందరం కూడా చేస్తున్నాం. కొన్ని కొన్ని పనులు మేము చేయలేకపోవచ్చు, కానీ ఆ పని అవంది కాబట్టి మీ అందరికీ కూడా సహనంతో మేమంతా కూడా ఇది ఈ విధంగా అవుద్దని చెప్పి అందరికీ ఆశ ఉంటది. కానీ మనం ఆకాశాన్ని ఎలాగైతే అందుకోలేమో ప్రజలకి అవసరాలకి ప్రజలకి ఇబ్బంది లేని పనులు డెఫినెట్ గా మనం చేయవలసిన పరిస్థితి మనకు ఉంటది. ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజలకు ఓర్పుతో సమాధానం చెప్తే వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటదనేది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అందులో భాగంగానే మరి అన్ని కూడా ప్రభుత్వం చేయలేదు కాబట్టి వివిధ సేవా సంస్థల ద్వారా పొద్దున కూడా ఉదయం అనేక మంది ఇచ్చిన దాతల సహకారంతో స్కూల్ పిల్లలకి బట్టలు, అలాగే చదువుకునే పిల్లలకి ల్యాప్టాప్లు, అలాగే ట్రైసైకిళ్ళు, మరి అన్ని కూడా తోపుడు బళ్ళు అమ్ముకునే వాళ్ళకి తోపుడు బళ్ళు, అనేక సేవా కార్యక్రమాలు మా క్యాంప్ ఆఫీస్ లో చేయడం జరిగింది. అలాగే ఫ్యాష్ వారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున చేపలు అమ్ముకునే వాళ్ళకి ఏదైతే పనిముట్లు, అలాగే ముసలి వాళ్ళకి స్టిక్స్, అలాగే వృద్ధులు ఎవరైతే ఎండలో బాధపడుతున్నారో వాళ్ళందరికీ గొడుగులు బుజ్జిగారి పేరు మీద ఇస్తున్నందుకు వీరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిరంతర ప్రజాసేవకులకి ఎప్పుడైనా సరే ప్రజల్లో ఈ విధమైన గుర్తింపే ఉంటది. దాన్ని దృష్టిలో పెట్టుకునే మనం ఏం సాధించామనేది కాదు, ప్రజల హృదయంలో మనసు సాధించి మనం వెళ్ళిపోతే పైకి అదే చిరస్థాయిగా ఉండిపోతే ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని చెప్పి మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత సేవా